నమస్తే, ddc news కి స్వాగతం. ప్రజల్లో జాతీయ భావం పెంచేందుకు తిరంగా ర్యాలీ చేపట్టిన bjp మండల అధ్యక్షులు పోరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా బజార్హత్నూర్ మండల కేంద్రంలో bjp నాయకులు సోమవారం జాతీయ జెండాలు చేతబూని తిరంగా ర్యాలీ నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదిస్తూ మండల కేంద్రంలోని ప్రధాన రహదారి వెంట ర్యాలీ కొనసాగించి శివాజీ చౌక్ వద్ద ముగించారు. అలాగే అక్కడ గల అంబేద్కర్ విగ్రహం వద్ద చెత్త చెదారాన్ని తొలగించి శుభ్రం చేశారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పెరుగు సంతోష్, ర్యాలీ కో కన్వీనర్లు కొత్త శంకర్, మడవి ప్రకాష్, ప్యాక్స్ చైర్మన్ మరియు నారాయణ, తేలి నారాయణ, నానం రమణ, జయవంతరావు, సుది నందు, సుది వినాయక్ మరియు మేశ్రం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మండల కేంద్రంలో తిరంగ ర్యాలీ నిర్వహించాలని చెప్పి ఆదేశం జారీ చేసింది. మరి దాంట్లో భాగంగా ఆదిలాబాద్ జిల్లా బజారత్నూర్ మండలంలో ఈరోజు కార్యకర్తల సమక్షంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్క భారతీయుడికి దేశభక్తిని పెంపొందింపజేయాలా, ప్రతి ఒక్క వ్యక్తికి దేశం పట్ల అవగాహన పెంచాలా అన్న ఉద్దేశంతో తీయడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మహానుభావుల విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి చుట్టూ పరిసర ప్రాంతాలని శుద్ధి చేయడం, మరి నెక్స్ట్ డే విగ్రహాలకు పుష్పాంజలి ఘటించడం అనే కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
భారత్ మాతా కీ
భారత్ మాతా కీ.